మనము ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని గురించి మనము చర్చించుకోవడం లైవ్లో అనేది ప్రధానంగా జరుగుతుందండి. మనం గనక మన AndhraPradesh రాష్ట్రంలోను, అలానే మన తెలంగాణ రాష్ట్రంలోను, అలా కాకుండానే మన భారతదేశంలోనే వ్యవసాయం అనేది అత్యధికంగా చేస్తారండి. దీనిలో భాగంగా మనము వ్యవసాయానికి సంబంధించి ప్రభుత్వాలు అనేది రైతుల సమస్యలని ఎందుకు పరిష్కరించలేకపోతున్నాయి అనే అంశాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ప్రధానంగా మన భారతదేశంలో సంక్షోభంలో వ్యవసాయం అనేది ఉందని, అలానే వివిధ రకాలుగా రైతులు అనే వాళ్ళు ఇబ్బందులు అనేది పడుతున్నారనే అంశాన్ని గురించి కూడా మనకి స్పష్టంగా తెలుస్తుందండి. ఈ విధంగా మన భారతదేశంలోనే అత్యధికంగా రైతులు అనే వాళ్ళు నష్టపోవటం అనేది జరుగుతుంది. అలానే మన AndhraPradesh లో పల్నాడు జిల్లాలో దాదాపు ముగ్గురు కౌలు రైతులు అనేవారు ఆత్మహత్య అనేది చేసుకోవటము అత్యంత దిగ్భ్రాంతి అనేది కలగజేసిందండి. AndhraPradesh లో ఈ యొక్క కౌలు రైతు మరణాలు మన ఎంతోగానో తీవ్ర మనోవేదన అనేది కలిగించాయి. మరీ ముఖ్యంగా రైతుల యొక్క కుటుంబాలు అనేది ఎందుకు ఈ విధంగా మనకి చల్లా చెదురైపోతున్నాయి అనే అంశాన్ని మనము ప్రత్యేకంగా తెలుసుకోవాలండి. మన ఈ యొక్క రైతులు అనేవారు ఏ విధంగా వాళ్ళ జీవితాలు అనేది నాశనం చేసుకున్నారనే అంశాన్ని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాము. ప్రధానంగా మన ఆంధ్ర వ్యవసాయంలో మనకి నష్టాలతో అప్పుల పాలైన ముగ్గురు రైతులు అనేవారు పురుగు మందు అనేది తాగి ఆత్మహత్య అనేది చేసుకున్న ఘటన మనకి పల్నాడు జిల్లాలో మనకి జరిగిందండి. దీంట్లో నాదెండ్ల మండలము, అలానే నాదెండ్ల గ్రామంలోని రామాపురం కాలనీకి చెందిన ఈ యొక్క నాస్యం అనే ఆదినారాయణ 7 సంవత్సరాలుగా తన ఎకరన్నరతో పాటు సుమారు ఆయన 50కి పైగా ఎకరాలు అనేది కౌలుకు తీసుకొని ఎకరాలను కౌలుకు తీసుకొని మిర్చి, పత్తి, అలానే శనగ తదితర పంటల సాగు అనేది చేస్తున్నారండి. ఈ విధంగా మన భారతదేశంలోనే రైతులు అనేవారు అత్యధిక కౌలుకి, అలానే కౌలుకు సంబంధించిన పొలాలు అనేది తీసుకొని వారు అనేది ప్రధానంగా చేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క ఆదినారాయణ తన సాగు చేసే భూమిలో వాతావరణ పరిస్థితులు అనేది అనుకూలంగా లేకపోవటము, అలానే పైర్లు అనేది తెగుళ్ళు బారిన పడటము, గిట్టుబాటు ధర అనేది లేకపోవడంతో సుమారు 70 లక్షల పైగా అప్పులు అనేది పాలయ్యారండి. అలానే రుణదాతలు ఇంటికి వచ్చి ఆ ఒత్తిడి చేయడంతో తట్టుకోలేక ఆయన గ్రామ సమీపంలోని పొలాల్లో రాత్రి పురుగు మందు తాగి ఆయన ఆదినారాయణ అనే ఆయన మృతదేహాన్ని స్థానికులు అనేది గుర్తించారండి. అదేవిధంగా మండలంలోని తూబాడు గ్రామానికి చెందిన సిరిబోయిన గోపాలరావు ఆయన తన 30 సెంట్లతో పాటు సుమారు 12 ఎకరాలు అనేది పొలాన్ని కౌలు తీసుకొని వ్యవసాయం అనేది చేస్తున్నాడండి. ఈ ఏడాది మిర్చి పైరుకు తెగుళ్ళు అనేది సోకటంతో పెట్టుబడి కూడా తగ్గలేదు. పొగాకు పండించిన కొనేవారు లేకపోవడంతో నిల్వ చేసి పట్టాలు కప్పాడండి. సుమారు 20 లక్షల దాకా రూపాయలు అనేది అప్పులు పాలవటం అనేది అత్యంత దిగ్భ్రాంతికి అనేది కలిగిస్తుంది. అలానే ఆయన తన సోమవారం తన ట్రాక్టర్ అనేది అప్పు ఇచ్చి వారు తీసుకెళ్ళిపోవటంతో మనస్తాపానికి అనేది గురయ్యాడండి. తన ఇంటికి సమీపంలోనే డొంక వద్దకు వెళ్ళి పురుగు మందు తాగి మృతి చెందాడు. ఈ విధంగా ఇద్దరు రైతులు అనేవారు తమ జీవితాలు అనేది నాశనం అనేది అవటం అనేది జరిగిందండి. అలానే మనకి ఈ విధంగా రైతులు అనేవారు ఎందుకు ఈ విధంగా ఆత్మహత్యలు అనేది పాల్పడుతున్నారు ఇంతకీ అర్థం కావట్లేదండి. ప్రభుత్వాలు తమ వంతుకి సహాయం అనేది చేయలేకపోతున్నాయా? లేకపోతే మనలో ఏదైనా రైతులే అత్యధిక లాభాల కోసము అధిక ఎకరాలు అనేది సాగు చేసి నష్టపోతున్నారనేది మనకి తెలియలేకుంది. ఈ విధంగా మనకి ఈ రైతులు చనిపోవటం వల్ల వ్యవసాయం అనేది సంక్షోభంలో పడిపోయిందండి. దీనివల్ల మనకి పంట దిగుబడి అనేది రాదు. అలానే మనకి ధరలు కూడా అధికంగా అవటం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఎందుకని ఈ రైతులు అనేవారు అప్పులు తీర్చలేక వ్యవసాయంలో నష్టాలు రావడంతో ఉరి వేసుకొని అలానే ఆత్మహత్యలకి ఎందుకు పాల్పడుతున్నారు అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన అంశం అండి. మనము వీటిలో ప్రధానమైనది బ్యాంకుల నుంచి వాళ్ళకి రుణ పరిమితి అనేది సకాలంలో అందటం లేదా, లేకపోతేనే మళ్ళీ అధిక లాభాల కోసము అధిక భూమిని సాగు పంట దిగుబడులు అనేది అధికంగా వచ్చి అత్యధికంగా మేము లాభాలు పొందుతామని భ్రమలో రైతులు అనేవారు ఉన్నారా? లేకపోతే వీళ్ళకి సంబంధించి ఎటువంటి రుణ పరిమితి అనేది లభించట్లేదు అనేది మనకి స్పష్టంగా ప్రభుత్వాల నుంచి గ్యారంటీ హామీ అనేది రావాలండి. ఇప్పుడు ప్రతిపక్షాలు అలానే పాలక పక్షాలు ఎన్నున్నా కానీ రైతులు పక్షాన ఉండే ప్రభుత్వాలు మాత్రము ఇంతవరకు అనేది లేకపోవటం అనేది చాలా ఆశ్చర్యం కలిగించే అంశము. ఆరుగాలం అనేది కష్టించి పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేకపోవడంతో నష్టపోయిన పల్నాడు జిల్లాలోని ఇద్దరు రైతులు బలాత్కారానికి పాల్పడ్డారండి. తోబాడు గ్రామానికి చెందిన సిరిబోయిన గోపాలరావుకు 30 సెంట్లు పొలం ఉంది. ఏటా కొంత భూమి అనేది కౌలుకు తీసుకొని సాగు అనేది చేస్తున్నాడు. ఈ ఏడాది 5 ఎకరాల్లో మిర్చి అలానే 10 ఎకరాల్లో ఆయన పొగాకు సాగు చేశాడండి. చీడపీడల కారణంగా మిర్చి దిగుబడి రాక నష్టపోయాడు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే రైతులు అనేవారు సాగు చేస్తున్నారండి. పంట దిగుబడి కాకపోయినా వాళ్ళకి సంబంధించి పురుగు మందులు అలానే ఎరువుల రేట్లు కూడా అధికంగా ఉంటున్నాయండి. ఎందుకని అన్నిటికీ సబ్సిడీలు అనేది ఆ వరదాన్ని ఇచ్చినా కానీ ఇంకా ఎరువుల రేట్లు అనేది అత్యధికంగా ఉంటున్నాయి. అలానే పురుగు మందుల రేట్లు కూడా అత్యధికంగా ఉండటానికి కారణం ఏంటో కూడా గవర్నమెంట్ అనేది ఆలోచించాలండి. ఎందుకని వీళ్ళు సబ్సిడీలు అనేది గవర్నమెంట్ ఎంత ఇస్తున్నా కానీ రైతులు అనేవారు సరైన ధరకు వీటిని కొనలేకపోతున్నారు అనేది కూడా గవర్నమెంట్ అనేది మరొకసారి ఆలోచించాల్సిన అంశం ఉందండి. అలానే ఈ యొక్క పంటలు అనేది అత్యధికంగా సాగు చేయమంటారు ఒకసారి, ఒకసారి ఏమో ఆ పంటలు అనేది అసలు వేయొద్దు, ఈ మార్కెట్లోనే గిట్టుబాటు ధరలు లేవు అని చెప్తారండి. ఎందుకని ఈ గిట్టుబాటు ధరలు లేని వాటికి సరైన ధర అనేది, మద్దతు ధర అనేది కల్పించకపోతున్నారు మాత్రం ఇప్పటికీ చెప్పలేరండి. ఎందుకంటే ప్రతి పార్టీలు ప్రతి అంశము ప్రతివాడు ఒక ఉద్యోగస్తుడు కొడుకు ఉద్యోగుడే అవ్వాలి, అలానే ఒక ఎంప్లాయీ కొడుకు ఒక ఎంప్లాయీ అవ్వాలి అని కోరుకుంటున్నారు. కానీ ఒక రైతు కొడుకు మాత్రము రైతు మాత్రం అవ్వకూడదని రైతు అనేవాడు అనుకోవడం చాలా దుర్భాంతి కలిగించే అంశం అండి. ఎందుకంటే రైతు తన కొడుకు రైతు అవటం అనేది ఆయనకి చాలా బాధ కలిగిస్తుంది. ఆ బాధ అనేది ఆయన జీవితంలోనే వర్ణాతీతంగా ఉండిద్ది. కానీ ఒక ఎంప్లాయీ కొడుకు మాత్రం ఎంప్లాయీ అవుతే ఆనందపడతారు. వాళ్ళ మీద అసూయ అని కాదు, ఎందుకని ఇట్లా ఆలోచిస్తున్నారు ఈ రైతులు అనేవారు? ఈ విగత జీవితుగా వాళ్ళ జీవితాలను అర్ధాంతంగా ఈ యొక్క సాగు చేసి ఈ యొక్క దేశానికి వెన్నుముకగా నడిచే నిలబడే రైతు అనేవాడు ఎందుకు ఆత్మహత్యగా ఇట్లా తనకు తెలియకోకుండానే తన ఈ యొక్క జీవితాలు అనేది ఈ యొక్క అర్ధాంతరంగా ముగిస్తున్నారనేది అర్థం కాని పరిస్థితుల్లాగా ఉందండి. ఇదే అంశం మనకి నాదెళ్ల మండలము పల్నాడు జిల్లాలో కూడా జరిగిందండి. నాదెళ్ల మండలము మనము రామాపురం కాలనీకి చెందిన దాస్యం అదే నాస్యం ఆదినారాయణ ఎకరన్నర సొంత భూమితో పాటు 70 ఎకరాలు అనేది కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నాడండి. ఆయనకున్నది ఎకరన్నర సొంత భూమి, కానీ ఆయన తీసుకుని సాగు చేసే భూమి 70 ఎకరాలండి. 70 ఎకరాలంటే ఎంత వ్యవసాయ పరిమితి, ఎంత వ్యవసాయ పరపతి కావాలి, ఎంత పెట్టుబడులు అనేది పెట్టాలి. డబ్బులు అనేది మనకి వస్తే బాగానే ఉంటుంది. కాకపోతే మన రైతులు అనేవారు ఆలోచించాల్సిన అంశం ఏంటంటే కూలి రేట్లు అనేది ఏ రోజుకి ఆ రోజు అనేది, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అనేది పెరిగిపోతూనే ఉన్నాయి. కానీ కూలి రేట్లు కూడా తగ్గే అవకాశం అనేది లేదండి. దాన్ని బట్టి మనకి ఎక్కడ ఈ వ్యవసాయానికి సంబంధించి లాభాలు ఎలా వస్తాయో కూడా వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నారా? అలానే గవర్నమెంట్ అనేది ఎంతమంది వ్యవసాయదారులు ఎంత భూమిలో సాగు చేస్తున్నారు అంశాన్ని కూడా వివరాలు అనేది సేకరించలేకపోతుందండి. మరి ఇంత దుర్భాగ్య పరిస్థితిలో ఉందా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అన్ని అంశాలు వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు ఆరాధిస్తే ప్రభుత్వాలు ఒక రైతు అనేవాడు ఎంత భూమిలో ఎంత పంటను అనేది సాగు చేస్తున్నాడు అనే అంశాన్ని కూడా వాళ్ళు లెక్కించలేక, అంటే వాళ్ళు లెక్కించడానికి ఏమన్నా ఈ అదనంగా ఏమన్నా నిధులు ఏమన్నా కావాల్సి ఉందా? ఎందుకని వాళ్ళు అలా లెక్కించలేకపోయారు? ఒక రైతు అనేవాడు సొంత భూమి ఎకరన్నర ఉన్న రైతు దాదాపు 70 ఎకరాలు వ్యవసాయం అనేది కౌలు తీసుకొని చేయడం అంటే మామూలు విషయం కాదండి. దీన్ని ఎందుకని ప్రభుత్వాలు అనేది పసిగట్టలేకపోయినాయండి అనే అర్థాన్ని ఆలోచించాల్సిన అంశం అండి. ఈ ఒక్కసారిగా దిగుబడులు అనేది తగ్గిపోతాయి. అదే ధరలు కూడా పతనంతో వాళ్ళకి భారీగా నష్టాలు అనేది వాటిలో జరుగుతుంది. దీనివల్ల వాళ్ళు దాదాపు అప్పులు అనేది అవటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. దీంట్లో అప్పులు ఇచ్చిన వాళ్ళు వెంటనే వాళ్ళని అడగటము, వాళ్ళు వాటిని తిరిగి చెల్లించలేక పురుగుల మందు తాగి బలాపురానికి పాల్పడటము, ఇవన్నీ కూడా అత్యంత దిగ్భ్రాంతి కలిగించే అంశాలండి. ఎందుకని వీళ్ళు ఇలా ఈ యొక్క ఆత్మహత్యలకు పాల్పడుతున్నారనే అంశాన్ని సమగ్రంగా అధ్యయనం చేసి గొప్పలైన వ్యక్తులైన వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే గొప్ప వ్యక్తులు ఉంటారో, ఇప్పటి నుంచో నాయకులు అనేవారు ఉన్నారు, వివిధ కమిటీలు, సబ్ కమిటీలు మనం ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధించి అన్ని అంశాలు సేకరిస్తారు, రైతులకు సంబంధించి ఒక కమిటీ అనేది వేయలేరా? ఒక కమిటీ వేసి దానికి సంబంధించి ఎంతమంది రైతులు ఏ విధంగా ఈకేవైసీల ద్వారా మనకి పంటలు అనేది సాగు చేస్తున్నారు అంశాన్ని కూడా గవర్నమెంట్ అనేది పరిస్థితులు అనేది ఆర్థిక పరిస్థితులు అనేది ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి రుణం అనేది అందిందా అనే అంశాలు కూడా మనకి గవర్నమెంట్ అనేది స్వీకరించలేని పరిస్థితులు ఉన్నాయండి. ఈ యొక్క పరిస్థితిని చూస్తే మనకి చాలా బాధ కలుగుతుంది. ఇలా ముగ్గురు ఒక్కసారిగా చనిపోవటం అనేది చాలా బాధాకరం. దీన్ని ఆసరాగా తీసుకుని ఒకడు పరామర్శిస్తాడు, ఒకడేమన్నా దీనికి సంబంధించి రైతులు ఏమన్నా తప్పులు ఏం చేశారని ఇంకోడు అడుగుతాడు, ఇంకోడు ఏమన్నా వాడెవడు అప్పులు అవుతే వాడి.